హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మా చిన్నమ్మల ఇంటికి అయితే పోతున్నాం అనమాట. ఇంకా మా గ్లోరీ చిన్నపిల్లలు అందరూ అయితే ఆటోలో కూర్చున్నారు, మా కోసమే వెయిటింగ్ చేస్తున్నారు. ఇంకా ఈరోజు పోవాలా రేపు పోవాలని అనుకుంటుంటాం అనమాట. గ్లోరీ ఏమి రేపే పోతాను కర్నూలుకి అన్నందుకైతే ఈరోజు అయితే పోయి చూసి సాయంత్రం లోపల అయితే తిరిగేసుకొని అయితే వస్తాము. ఇంకా బండి లేదు కాబట్టి ఆటోకి అయితే ఇంటికి అయితే పిలిపించామే. ఇంకా ఆటోలో అందరూ కూర్చున్నారా, మేము కూడా పోయి ఇంకా ఆటోలో కూర్చొని అయితే మా చిన్నమ్మ మా చిన్నాయన అయితే చూసి వస్తాము. వాళ్ళు వచ్చేపటికి 18వ తారీఖు కానీ 20 తారీఖు కానీ మా చిన్నమ్మ వాళ్ళు వస్తారు. ఇంకా బాగాలేదు అన్నందుకైతే మా అత్త పోయి చూసిరండి, నేను కూడా వస్తుంటలే కానీ యాడలే ఇంకా మీరు ఒకటే చూసిరండి పిల్లలు గ్లోరీ అని చెప్పింది అనమాట. పోయి చూసి అయితే వస్తాము.
ముందు ముందు ఆటోలో పోయి కూర్చున్నారు మీ అమ్మలు.
ఆటోలో చూసింటివా ప్రైజీ నువ్వు? అవు బాయ్ హాయ్ చెప్పు, పెద్ద అత్త కట్టికి పోతామని చెప్పు.
అత్త పెద్ద అత్త కట్టుకుపోతాం మనం. అత్త
అత్త
నన్ను పట్టుకుంటాలే
బాటిల్ అమ్మలకు నీళ్ళు మధ్యలో నీళ్ళు అడిగితే ప్రశస్త హాయ్ చెప్పు. ప్రశస్త యాటికి పోతాం మనము?
పెద్ద అత్త కాటికి.
మా ప్రిన్సి ఎంతసేపు ఆటోలో కూర్చొని ఆడుకుంటున్నది, రాండి రాండి అని అరుస్తున్నది.
చివరాక పొద్దున ఫోన్ చేసిందేమో తొందర రండి అని చెప్పా. ఈ పాటికి బయలుదేరింటే బాగుంటుంది మనం.
ఎండ అయితే పోదాం పండి, తొందర పోదాం. ఏవా పోయేస్తాం మామ,
పోయి రండమ్మ, రండి.
మా అత్తకు పోయిరని చెప్పు వస్తే మా మామ ఈడ కూర్చున్నాడు ఆటివే యమనూరు పోయింటాడు కదా.
చెప్తాను. పాయ దానికి పాయ పోయి రండి.
పోయేస్తాం మరి, ఇంకా భూ వండేం చూడు వేసుకొని తిను.
సరేలే, తింటపో.
రెడీ అయ్యా అమ్మలు అప్పుడే కూర్చున్నారు ఆటోలోనే.
కూర్చునేరు ఆటోలోనే యాయాల వాళ్ళు కూర్చొని అట్లే పోయి చూసి బాగుంటేనే
పోయేస్తాము విటారాంశనం కడిగినట్లు చెప్పొస్తాం. ఇంకా ఖర్చు దేవా గాడి పారేశారు పాపలు.
ఈ.
దా ప్రజ. ఓ వస్తుంది మీ అమ్మ కూడా.
నన్ను రానులే ఫోండి.
దాపా మరి రిటర్న్ వచ్చేది. పోతే మేము మొత్తం తొందరగా ఎంతసేపు లేదు, ఒక గంట స్పెండ్ చేసేది వచ్చేది.
వస్తా వస్తా
అర్రా
వస్తాం వస్తా. కూర్చున్నాను పైన ఎక్కు కూర్చో,
రామా వద్దులే, ఇడుండా
వద్దులే కూర్చో, ప్లేస్ ఉండదు కదా.
ఇదే సెల్లు ఇక్కడ.
ఆ బుట్లోనే గ్లోరీ అని.
ప్రిన్స్ మనం ఏటికి పోతాం?
పెద్దకాడు ఊరికే, పెద్ద ఊరికే,
ఏ యాటికి ప్రైజ్ ప్రిన్స్?
పెద్ద ఊరికే.
పెద్ద తెల్లూరికి.
మా విటారా చిన్నమ్మల కోసం అయితే వస్తే వాళ్ళు ఊరి మేర చేనులో పత్తి తీస్తున్నారు అనమాట.
వాళ్ళదే అనమాట పొలము. ఈ ఊరు మేరే ఉన్నందుకు ఈడే ఇడిపిస్తున్నాం. మేము ఫోన్ చేసేసరికి అప్పుడే వచ్చిండ్రు అనమాట పొలంకి.
నాయన పోయాడు కదా, ఆడిపోతున్నాడు ఆడిపోతున్నాడు.
నాన్న ఆడపోతాడు చూడు వైట్ షర్ట్ మీ నాన్నే ఆడ.
మనం కూడా పోదాం రాండి.
అట్లేదు టోరీ నిన్న పాప
బాండరా గ్లోరీ? నన్ను చూస్తారా?
బాగుండం టోరీ మీరు.
బాండవా? ఏం మామని చూడనిచ్చుకోకుండా జ్వరం వచ్చేదని.
పెద్ద
ఫ్రెండ్స్ ఇంకా మా ఇటురకు చూడండి, ఇంటికాటికి రాకుండా మా పొలాలేక రప్పించింది. ఇంకా ఊరు వచ్చేసి ఆ కొండ కనిపిస్తుంది చూడండి, ఆ కొండ కాడ ఉంది ఊరు. కానీ ఇటోరి ఏ నువ్వు అది తలకాయ కదా కట్టుకునే దానికి ఎదబడారా ఏ ఊరో ఎక్కడో అని.
ఏం
మరి పొలం అంటే అట్లే ఉంటుంది.
వైజాగ్ అయితే ఏడు మూతి పెట్టేది అత్త కాదా?
భయపడతారు. ఏం మామ అనుకోకుండా ఇంకా
అత్త కాదు పెద్దత్త.
మాస్క్ మ్యాన్ లెక్క కనిపిస్తుంది, దాన్ని వచ్చి చూస్తే కొంచెం గుర్తుపడతారు.
మనం ఫోన్ చేసేసరికి అప్పుడే వచ్చిండ్రంట చేనుకి. ఇంకా అందుకే
ఇంటికి పోదాం పని
పోదాంలా, పత్తి అయిపోయింది తీసేది.
అయిపోయింది.
పొలం కూడా కన్నగా అయింది ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్ ఇడుపు అనమాట. ఇంకా అందుకని సో యాక్చువల్లీ ఈ స్కూల్ దగ్గరనే మా విటోరి వాళ్ళ పొలము, ఇక్కడనే మాకు తెలిసి ఉంటారని చెప్పేసి ఆగినాం అనమాట. చెప్పు ఇటోరి.
హాయ్ చెప్పు ఇటోరి, చాలా మంది అడుగుతున్నారు ఇటు రక రాలేదు ఇటు రక రాలేదని.
అవు కదా ఇటోరి.
జ్వరం వచ్చినందుకు రాలేదు, లేకపోతే వస్తుంటుందా?
మామ జ్వరం బాగానే లేదు మామ. మరి జ్వరం బాగా లేదు, మరి అప్పుడు ఇట్లా ఎండకు వస్తే ఇబ్బంది కాదా?
కూర్చున్నాను అంతే.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఇటోరి చాలా జాయంగా మరి ఇంటికి పోదామా?
చెప్పు ప్రతాప్. అనుకోకుండా ప్రమీల ప్రతాప్ వచ్చేసి మాకు గ్లోరీ వచ్చేసి అంతా షాకింగ్ ఇచ్చారు మాకు. చాలా సంతోషం.
సర్ప్రైజ్ ఏం లేదు, పొద్దున ఫోన్ చేసినాం కానీ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఇట్లా పొలాల్లోకి వస్తామని. ఇంక ఎందుకంటే పక్కన రోడ్ కదా, ఇంకా ఆటో ఆపేసి అయితే వచ్చినాము. ఇటోరి మరి పోదామంటే పోదాంరా ఇంకా.
పదమ్మా, చాలా సంతోషం ఉంది.
ఏదైనా
వీళ్ళైతే నాకు వచ్చారు, వచ్చినందుకు నాకైతే పండగ నేను మిస్ అయినా ఇప్పుడైతే వచ్చారు, చాలా సంతోషం అనిపిస్తుంది.
అట్లేం లేదులే కానీ నేను సబ్స్క్రైబర్స్ పాపం ఎప్పుడు లాగా ఒకసారి వస్తారు, వాళ్ళు ఆనందపడితే ఒక లక్ష మంది. నీకు ఇంకెప్పుడు చూసేవాళ్ళే కదా, నీకేం సంతోషం ఏం అవసరం లేదురా, we are family.
అంటే వాళ్ళు మమ్మల్ని చూడనికి వచ్చారు కాబట్టి సంతోషం అనిపిస్తుంది నాకే.
సో అదే అబ్బా మొత్తానికి ఆటో ఎక్కేసి అయితే ఊర్లోకి వెళ్తాము.
మా ప్రైజ్ చూడండి, నేను మాట్లాడిస్తాము అని ఏడుస్తుంది.
ఇంకా నువ్వు అప్పుడు వచ్చినప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది కాబట్టి గుర్తుపట్టడం లేదనమాట కదా.
అత్త కాదా డాడీ?
అత్త పెద్దత్త కదా.
అత్త
ఆటో అంటున్నా. ఫోన్లోనైతే అత్త అత్త అంటే దీనికి వచ్చినా గుర్తుపట్టట్లేదు చూడండి మొత్తానికి. సర్లే రండి మరి, ఏమేమి ఉన్నదో మీ మామకి సర్ది పెట్టండి. లేదా ఏమైనా పత్తి ఇడిపించారు తలాకు ఒక సాలు పట్టుకుంటాం. ప్రశస్త అక్క, ప్రిన్స్ అక్క, మేము అందరం కొంచెం విడిపిస్తాం.
వద్దులేమ్మా, ఎండకు పిల్లలు ఉండరు, వద్దుపా.
రండి. ఈ పిల్లలకి కూలీ తలాకు 200, 300.
ఆ ప్రిన్సే.
ఇంత పత్తి ఇడిపిస్తారు.
ఏరుతామా? ఏరుదామా పత్తి? ఏరుతాదంట. ఎట్లా తీస్తావు చూపి, ఎట్లా ఏరుతావు ఇది?
లే.
పత్తి తీ ప్రశస్త, నువ్వు ఎట్లా తీస్తావు?
తీసి చూపిస్తారు, చాలు రండి. చెట్లు అంతా ఇంత ప్రాణంతో ఉండే చెట్లు కూడా పీకేస్తట్లేరు రా బాబు రండి. అని ఇటరే టైం అయితే రాండమ్మ, రాండి. ఎండ సంచి వచ్చి ఇంకా.
ఈడే
పత్తి వేసేది.
ఓ, ఎంత ఇడిపించుకుంటే అయ్యే ఇక్కడ వాళ్ళు.
వచ్చేస్తున్నారు చూడండి మెల్లగా. సో అక్కడ వచ్చేస్తున్నారు అందరూ. పొలం కాడ ఆపు, ఇట్లే కలిసిపోదాం అంటే అనుకున్నది సాధించారు మొత్తానికి. యూనిఫామ్ తీసేయండి ఇటారు, ఇంకా తీసేయండి యూనిఫామ్.
అత్తని చేను కాడికి వచ్చి దింపుతారు కదా.
చేను కాడ ఆట ఆపి చేను కాడ నుంచి ఎక్కించుకోతాం ఇంక ఇద్దరిని.
రాసిందన్న.
ప్రిన్సి, నువ్వు ఈడ చేనులో ఉండు ప్రిన్సి. వస్తావా? ఎక్కండి, ఎక్కండి. ఏం మర్చిపోలేదు కదా ఇటారు ఈడ?
ఏం మర్చిపోలేము ఇంకా.
సర్ది గిద్ది.
ఉండదు ఇంత పత్తి ఇంకా ఇంత వాళ్ళు.
మరి మేము తలా కొంచెం ఇడిపిస్తామంటే నువ్వే వద్దంటివి.
చక్కన అయిపోతుండే.
అది ఇంకా అయిపోయింది ఇంకా అది వాళ్ళు అది ఒక రౌండ్ తీస్తే అయిపోతుంది ఇంకా.
అంతేనా?
మరి నా సున్నికి వచ్చిన వాళ్ళు ఎవరైనా పత్తి ఏర్పిస్తారా?
ఇంత తొందర వస్తాం అనుకుని లేదు ఇటారు చెప్పు.
అనుకోలేదు. అంటే మేము ఇట్లా సపరేట్ ఆటో బాగా తీసుకుని వస్తారు అనుకోలేదు.
మరి ఇంతమంది కోళ్ళని ఎక్కడ మోసుకొచ్చేది?
సాయంత్రం ఒక 4-5 వరకు ఉంటుంది తిప్పండి.
లేదు, వస్తాం, తొందరనే వస్తాం ఇంకా.
ఈ రోజు పోర్లేండి ప్రతాప్, మళ్ళీ రేపు.
వెళ్తాము, అట్లేం లేదు, వెళ్తాం సాయంత్రం.
లేదు. రేపు పోదు, రేపు ఎప్పుడు వచ్చారు చూడు మా ఊరికి, ఎప్పుడు వచ్చింది గుర్తే లేదు, సంవత్సరం అయితే వచ్చిండ్రు.
నేనే మర్చిపోతాను సంవత్సరానికి ఒకసారి.
ఒక 2 రోజులు ఉండే పోండి.
లేదు.
నువ్వే రావాలా, నువ్వే 2 రోజులు ఉండి రావాలా.
ఎప్పుడు వస్తుంటే ఇదే ఫస్ట్ టైం పెళ్ళైనప్పటి నుంచి ఇది పండుగ చేసిందంటే.
అందరూ అట్లా అంటుంటాడా? మీ నాయన అయితే విటరకం తోలుకొస్తారా అని, యాలేదు మామ చూసొస్తామా అంటే. అంటే రమ్మని వస్తే తోలుకోరా అని.
సో ఫ్రెండ్స్, వచ్చామన్నమాట ఇంట్లోకైతే మొత్తానికి.
ఇంట్లోకి వచ్చారు, అన్నం తినండి.
తింటాంలే, కొంచెం కూల్ అయ్యి తిని మంచిగా మాట్లాడండి.
నాకైతే చాలా సంతోషం మీరు అలా వచ్చిన దానికి.
నువ్వు వచ్చినావని మేము బాధపడుతుంది.
పండగ హడావిడి అంతా టొరక్కలు ఇంట్లోనే ఉండదు.
ఫుల్ బిజీగా ఉంది ఇటు రక్కలు ఈడ ఆడపడుచులు.
ఎప్పుడు సైలెంట్ ఉంటుండే.
పండగనే మా ఆడపిల్లలు అందరూ వచ్చారు. ఇంకా ఇంకా బాగా సంబరం ఉండదు.
అవునవును వచ్చినారు.
మన కోడళ్ళు వచ్చారు, ఇంకా సంబరం ఉండదు.
ఇప్పుడు ఇల్లంతా కొంచెం సౌండ్ స్టార్ట్ అవుతుంది.
ఈ కలర్ ఉండదు.
కాదు సినమ్మా, ఓ సినమ్మా, గ్లోరీ నీకంటే హైట్ ఉండదు, నువ్వు పట్టుకుంటా చూసినావా?
ఈమె
మా పాప,
నేను మా చిన్నాయన ఉన్నాడు, మా చిన్నాయన లాగా. ఈమె మా అమ్మ మా నాయన ఇద్దరు హైటే. మా తమ్ముళ్ళు కూడా మొత్తం హైటే. ఎందుకంటే నేను మా చిన్నాయన లాగా ఉంటాను అంతే. అయినా నాకే నా హైట్కి సరిపోయింది.
మా రెండో బాబాయ్ అనమాట.
ఇంకా
రాసినాం పోదాంరా ఊరికి.
ఏడొస్తావమ్మ, మీరు వచ్చారు చాలా సంతోషం. ఇంకా బాండరా వినోద్, భారతి,
నువ్వు పండగ రానాకు బాధ అనిపించాయి.
అందరూ బాగుండారు.
అయ్యరా చిన్న పాప.
అందరు బాగుండారు.
వాళ్ళు కూడా వస్తామనేరా, ఎప్పుడు వస్తారో తెలియదు. ఊరు పోయింది కదా భారతి, పోయిన పండగ చేసి ఇదంతా కూడా
అలా పోతామో పోమో అనుకుంటే 2 రోజులు పోదాము.
ప్రేమిలమ్మే పాపం ఈసారి పండగ పోలేదు.
నీ వస్తావని నేను ఎంత ఎదురు చూసి సినమ్మ, నిజమంటే పండగ రేపు అనిన్నాడు.
నేను అనుకుంటే ఈ పండగ ఏంటో బాగుండే, ఎట్లా నన్ను పోను కదా అనుకుంటే పాపం వస్తుందని.
ఏమో మీటింగ్స్ ఉన్నాయంట.
మీటింగ్స్ ఉన్నావంటే చిన్నమ్మ పోతాను అప్పుడు.
అన్నం తినండి.
తిందాం తిందాం.
ప్రతాప్ కూడా
ఆడు బయట ఉన్నాడు.
పండగ సీజన్ కదా ఇంకా. మామకే వదినే
చిన్నానికే గ్లోరీ. ఏ అరసద్దు ప్రిన్స్.
ఏం అల్లరి ప్రిన్సీ?
బాబాయ్ దానిమ్మ పండ్లు కూడా ఉన్నాయి, యాపిల్ పండు తిన్ను ఇప్పటికి.
ఫస్ట్ యాపిల్ ఒకటి తినలే, తర్వాత నిదానంతో ఆ పండ్లు, నిదానంతో ఆ పళ్ళు తింటాడు.
జ్వరం వచ్చేదని ప్రతాప్ ప్రమీల అయితే పండ్లు తీసుకొని వచ్చారు.
నువ్వు తీసుకో ప్రిన్స్.
దానిమ్మ పండు, మామూలుగా యాపిల్ పండు.
ఏమో మనం ఇంకా రోడ్ టర్నింగ్ కాడ లాస్ట్ ఇట్లా కమలిని రోడ్డు కాడ తీసుకుంటే లోపల పోయింటే ఇంకా మంచి మంచిగా ఉంటుంది.
అవునులే అవునులే, ఇవి కూడా బాగుండాలమ్మా.
నీ బిడ్డ జ్యూస్ పండుగ చేసుకుంటారు.
ఇంకా మా చిన్న చూడండి అన్ని తెచ్చాడుగా, ఇంటి నిండి జ్యూస్లే తెచ్చాడు. ప్రశస్త ఒకటి తాగిందిగా, ప్రైజ్ ఒకటి, ప్రిన్స్ ఒకటి, అందరూ ఒక్కోటి పట్టుకునేరే. ఇన్నోటి వదిలేసింది అంటే కూడా తెచ్చాడు. పట్టమ్మా నువ్వే తాగు పట్టు. ఇంకా
యా తాగదు, పట్టుకుంటుందిలే ఆమె.
తాగదు పట్టుకునేరు. మరి గ్లోరం రేపు పోతుందంట. మరి అందుకనే పోయి మనం అందరూ ఉన్నప్పుడు పోయి చూసుకొని బాగుంది.
ఈరోజే పోతుంటే ఏమంటే ఇంక మామని చూసి రాపోమ్మా అని అమ్మ, నేను కూడా ఇంకా పోదాంలే అని.
ఏం మొన్న మొన్న వస్తే పోతుంది, మొన్న కూడా కని రోజే పోతుంది.
అస్సలు ఈసారి మటుకు గ్లోరీ అస్సలు లేదు ఊర్లోనే.
ఇట్లా అంటారు. ఆబ్సెంట్లు అయ్యామంటే ఎప్పుడు ఫిబ్రవరికి అయిపోతుంది కదా అంటాడు అన్న. అయితే ఇంకేం చెప్పాలా?
మీ అన్న కదా, అవును నిజం. అంటే ఫిబ్రవరికి లాస్ట్ కదా పాప అని.
అంటే సంవత్సరం అంటే ఇంకా ఎక్కువ చేయలేంలే.
ఇంకేం అడుగుతావులే ఇంకా సమస్య అసలుకి.
ఇంక లీవులు పడిందల్లా కంప్లీట్ కావాలా వాళ్ళు అయితే ఒక సంవత్సరంకి.
అయినా గవర్నమెంట్ నుంచి ఏం సర్టిఫికేట్ తెచ్చుకోవాలన్నా చాలా కష్టంతో కూడిన పని. ఇంకా ఏమోలే, వాళ్ళ కష్టానికి నేను తెచ్చుకోవాలి సర్టిఫికేట్ తప్పదు ఇంకా.
తెచ్చుకోవాలి మరి ఖచ్చితంగా. అది తెచ్చుకుంటే నీకు లైఫ్ బాగుంటది.
మా ఇటురకైతే ఏనాడు పని చేసింది కాదు, ఎప్పుడు పని చేసింది కాదు.
మామూలు
నువ్వు అంటే అన్నీ నేర్చుకుని మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చి పొలం పని.
మామూలు చేయాలి మరి అన్ని
మమ్మ దాని పండుగ వస్తుందినా అభి తిందురండి
అరటి పండు తీసుకో.
అరటి పండు ఇస్తున్నారు.
ఇస్తే రా, ఇంకా తీసుకుందా పదరు రా అభి.
రాబి
ఇదిగో నీ లోపల
అమ్మకు అన్ని మెత్తని చీరలు తీసేస్తున్నది అనమాట అక్క.
4.5 సంవత్సరాలు వాడుతూనే ఉన్నాం.
ఇది నీ లోపల అప్పుడు అప్పుడు తెచ్చుకున్నాను అట్లే కట్టుకునేది అట్లే పెట్టేది.
కాకపోతే అది కొంచెం చిన్నది బాగుంటే అడుగుతారు.
కట్టుకో అన్ని ఆదివారం ఆదివారం డైలీ కట్టుకుంటే అయిపోతుంది.
నీకు ఉండేది అట్లనే కట్టుకునేది.
ఇది కేరళ చీర ప్రేమలమ్మ, నువ్వు అక్కకి ఒకటి నాకు ఒకటి ఇచ్చినావు కదా.
నన్ను ఒకసారి కట్టుకునే ఇంటికి రావద్దు.
గాజులు పెట్టుకునేది యాది ఇది ప్రేమలమ్మది.
ఇది ప్రేమ లవ్ సీరజ్ గ్లోరీగా ఇచ్చింది.
అవ్వ కాడు ఉండదు, ప్రేమలమ్మ కాడు ఉండదు. ఈ ప్లేన్ చీరతో నేను ఏమన్నా డ్రెస్ పంపించుకుంటాను, తీసుకురమ్మన్నప్పుడు తీసుకురా. ఇది పండగ తెచ్చింది కదా అదని, ఇది పండగ.
ఆ సర్ప్రైజ్ అది వినోదప్పలు, అది మామ తెచ్చింది. బీరువా లేకుండా సార్ వచ్చినప్పుడు గ్లోరీ పాప వచ్చేది.
పాప కాదమ్మాడా,
నువ్వే కుట్టుకుంటావు కదా జాకెట్లు.
బాగానే కుట్టుకునేది.
మా జాకెట్లకు దుడ్లు పెట్టలేక చాలా అయిపోతుంది.
అది ప్రేమలమ్మ కొనిచ్చిందే మరి.
తీసుకున్నారు
నావే అమ్మ కట్టుకుంటుందని నా తీసు.
అంటే ఇచ్చిపుచ్చుకోవడం అంటారు చూడండి, ఇచ్చిపుచ్చుకోవడం. అక్కడ చీరలు ఇక్కడ, ఇక్కడ చీరలు అక్కడ ఎట్లా? మరి ఆడ కూడా నువ్వు ఉండగా తేవాల్సింది.
అయినా కట్టుకుంటానులే నేను కూడా వచ్చినప్పుడు అన్న పాప.
సో ఫ్రెండ్స్ మొత్తానికి వచ్చేసినాము, తిరిగి బయలుదేరే టైం అయితే అయింది. సో మంచిగా బయలుదేరాలి. ఇంకా చూసినాం అనమాట, మా మామ చూసినాం, అన్నం చూసినాం, పొలం వచ్చినాము. ఏం ప్రేజీ
ఈడ ఉండండి అంటే పోతాం పోతాం అంటారు అప్ప. రేపు పోతుండ్రి.
ఇవేం గాజులు బాగా పేర్చుకుని చూపిస్తారా లేదా? బాగా పేర్చుకున్నారు.
చూపిస్తే గాజులు అప్పుడే
ఏమి
నావే కదా టోరు గాజులు.
నన్ను ఎత్తుకోనమ్మా, నువ్వు ఎత్తుకుంటే ఇదే పని పెట్టుకుంటావు
నావమ్మా అన్ని నీవే ఇంకా.
లేదు. అబ్బా
అయినా గ్లోరాకు అప్పుడు కొన్ని రోజులు పాపం తొడిగానులే, ఇప్పుడంటే నేను తెచ్చుకునేలే చూపి.
నాకు ముద్దు పెట్టలే.
చూపి అవన్నీ వదిన అమ్మకి.
ఇవన్నీ డైలీస్ కానీ
మెత్తని చీరలు అయితే బాగుంటుంది డైలీస్ కానీ
మా అత్త కూడా ఎంత మంచి మంచి చీరలు ఉంటాయి, కట్టే కట్టుకొచ్చినామా మాసిపోతాయి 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 అని కట్టే కట్టుకోదు.
నీవే కట్టుకుంటావన్నీ పాపం
ఆదివారం పూట అన్ని పైన పెడితే కట్టుకుంటుంది.
ఎండుగా పెట్టుకునే ప్లేస్ తప్ప.
కదా.
మీ నాయన అంటాడు అన్ని బట్టలు ఉన్నాయి అన్ని లేదు ఇంట్లోనే అంటాడు.
అమ్మవి పడి పడిపోతాయి.
నాన్న చేసేది మాట్లాడండి.
చెప్పిట్టు నువ్వే చెప్పు.
ఏంటికో నాకు తెలియదు.
ఫ్రెండ్స్ ఏదో మాట్లాడతారని తను చెప్తుంది, మరి మేము మాట్లాడాలంట.
ఏం మాట్లాడలేదు. వచ్చారా సంతోషం చూసారా? కానీ నా ఏమనుకున్నా అంటే ఉంటారు ఒక 2 రోజులు అనుకున్నాను. కానీ ఇప్పుడైతే మరి పోతాం ఊరికి అంటుంటారు, నాకు మరి బాధ అనిపిస్తుంది.
అమ్మో ఫ్రెండ్స్ ఇంక బయలుదేరుతాము. మా మామ కదా
వచ్చారు ఎన్ని రోజుల తర్వాత వచ్చారే, చాలా హ్యాపీ అయినా మరి పోతాం అంటున్నారు.
వస్తాం ఇంకా ఇప్పుడే కాదు, ఎన్నోసార్లు వచ్చేది ఉంది మన సంగ. నువ్వు కూడా జాతరకు రా, మర్చిపోవద్దు. ఎన్నూరు జాతరకు వచ్చి ఏమన్నా బొమ్మలు కొనుక్కొచ్చుకుందాం జాతరలోన, గాజులు వేపిస్తాము. అంతే ఫ్రెండ్స్, ఇంక మళ్ళీ ఉన్నది చెప్పాలి కదా.
జాతర ఇంకా 15 రోజులు అట్లా ఉంటుందేమో కదా.
15 రోజులు ఎందుకు ఉంటుందమ్మా? ఈరోజు ఎంత డేటు?
ఈరోజు 3 4 ఉంది.
ఇప్పుడు 4
ఈరోజు 3 అనుకో, 3 అంటే 12 రోజులు ఉండదు.
18వ తారీఖు, 18వ తారీఖు అంటే
ఎన్నో తేదీ?
మళ్ళా
మరి 18వ తారీఖు అంటే మరి 15.
12 రోజులు ఉంటుంది.
15వ తారీఖు మా ఫ్రెండ్స్ చెప్పారు నాకు.
15 రోజులు ఉందిలే. మళ్ళీ 15 రోజులు అంటే నువ్వు 2-3 రోజుల ముందు వస్తుంది కాబట్టి సో 10 రోజులు ఉందనుకో జాతర. అంతే ఫ్రెండ్స్, ఓకేనా? సో బయలుదేరుతాం, టైం అవుతుంది. ఈవినింగ్ లోపు మనం అయితే వెళ్ళాలి. అక్కడ అవ్వ ఎదురు చూసుకుంటూ ఉంటుంది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని.
ఉండండి ప్రేమలమ్మ.
వస్తాం నచ్చినాం, ఇంకోసారి వచ్చినప్పుడు ఉంటాము. ఇప్పుడు యాడ్ అవుతుంది వచ్చేకి. పోయి
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి రావాలనుకున్నాం, వచ్చినాము, హ్యాపీ చూసినాము. సో ఇంకా బయలుదేరుతామని టైం అవుతుంది.
ఎన్ని రోజులు ఇంకా వద్దామంటే ఇంక వీలు పడలేదు. ఇంకా ఈరోజు వచ్చి వాళ్ళు రాలేదని మేమే వచ్చి మా చిన్నాయన్ని మా చిన్నమ్మని చూసేకని వస్తుంది.
బాగా తిని బ్లడ్ టెస్ట్లు చేయించుకోమమ్మా, బాగా ఉండు.
బాగా తిని చిన్నాయన, నువ్వు పొద్దున్నే ఒక కోడిగుడ్డు ఉడకబెట్టిన గుడ్డు తిని బాగుండు చిన్నాయన. అక్కలు వారి చూడమ్మా ఫోను.
జాతర కోటి ఇద్దరు ఖచ్చితంగా రావాలి చూడండి, మీరు మరి మర్చిపోద్దండి. సో ఫ్రెండ్స్ కామెంట్ కూడా చేయండి, వీళ్ళు చూడండి వీళ్ళు మాట వింటున్నారు, కామెంట్ చేయండి మంచిగా రావాలని.
ఎందుకంటే పరిస్థితులు బాగాలేనప్పుడు ఇంకా ఉండాల్సి తప్పదు. జాతరకు వస్తాం, రావాలని అనుకునేమో మరి ఆ టైం తలకలు ఏమవుతుందో తెలియదు. ఇంకా
ఏం కాదులే, అన్నీ మంచిగా ఉంటాయి మనం మంచిగా అనుకుంటే. సో అన్నీ హ్యాపీగా జరుగుతాయి ఖచ్చితంగా. చాలా
ఎవరు
అప్పుడే ఎట్లా
ఈ సొమ్ముకు నా పేరు ఉండదు, అవ్వాలి ఇంట్లోదే అది. నాకు యాడో ఉండదు
నాన్న అందుకనే గుర్తుపడుతుంది గైడ్ ఉండదు కదా
ఇది ఇంతకు ముందు అక్కడ
చూడు.
గ్లోరీగా.
చిన్నప్పటి నుంచి చూస్తున్నా మా పేరు, చిన్నప్పటి నుంచి ఆ సొమ్ముని
గ్లోరీ.
నీ పేరు చెమ్ముకుంటే నా పేరు పెద్ద అండకుందాడు అవ్వలింట్లో.
ఏ
నిజమంటే గ్లోరీ.
ఉండదు, చూసాను నేను కూడా.
కానీ గ్లోరీ పేరు అయితే అవ్వ కొట్టింది.
అయిపోయింది. మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా చెమ్ముని.
ఇది అవ్వ కొట్టించే, నా పేరు అమ్మ కొట్టించిందే. ఏ ప్రతాపం
ప్రిన్సీ
ఏం లేదు,
చెప్పు.
ఇంటికి కూడా బోర్డు ఉంది కదా అవ్వలు
చిన్నప్పుడు
చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా వాళ్ళ ఇంట్లో అది అని చెమ్మునే
కొట్టంకి.
చిన్నప్పటి నుంచి అంటే ప్రతాప నాన్న ఫోటో దిగింది ఒకటి ఉండదు, మర్చిపోయింది ఉండదు
నా పేరుంది, నా పేరుంది.
ఉండదేడా?
ఉండదు. ఇది కట్టించేటప్పుడు నిల్లు కొట్టాను నన్ను కనపడిన కానీ నువ్వు ఒకటి కనొస్తుండవచ్చు. అవ్వ
వద్దులే వద్దులే, ఇంకోసారి వచ్చినప్పుడు ఉంటాం.
రెండు దినాలన్నీ ఉంటాం.
చెప్పాక బాయ్ బాయ్.
బాధ అనిపిస్తుంది గ్లోరింగ్ చేయడానికి.
రా నువ్వు జాతరకు అవ్వాలి ఇంటికాడ చేద్దాం.
సరేలే. నువ్వు కర్నూలుకి రేపు పోతావా? అమ్మని అడగనట్లు చెప్పి అమ్మ లేదని రాదని.
వస్తుందిలే అమ్మ కూడా వస్తానని ఇంకా వీలు కాలే.
అమ్మ వస్తుంది అనుకుంటే నాన్న నాయన్ని అమ్మని అడిగినట్లు చెప్పు.
సరే.
చెప్పమ్మ వస్తా.
రాసినమ్మ నువ్వు 2 దినాలు ఉండొద్దురా. మా చిన్నాయన తోలుకొని 2 దినాలు పోతురా. అసలు ఈసారి జనవరి ఫస్ట్ మాకు నిజమాట చేసినట్లే లేదు.
బాయ్ ప్రీతి, బాయ్ బాయ్.
మా చిన్నాయన మా చిన్నమ్మ వచ్చలేకుండందుకు అంత డల్గా అనిపిస్తుంది అది.
ఎప్పుడైతే ఇంకా నన్ను ఉండలేదు కదా, వస్తుంటుంది కదా మామూలే.
వీళ్ళు కందలాడుతున్నారు పోనీక.
అత్తకు బాయ్ చెప్పు డాడీ, అత్తకు బాయ్ చెప్పు డాడీ, అత్తకు బాయ్ చెప్పు.
ప్రశస్త వాళ్ళు.
బాయ్ చెప్తుంది.
అత్త రాదు.
రాదంటే పెద్దత్త. బాయ్ చెప్పు అత్తకు, బాయ్ చెప్పు.
సరేలే, మరసంగ పోయి మరసంగ రండి.
పోతాం చిన్నాన్న, నువ్వు బాగా
బాయ్ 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 చెప్తారు అత్తకి.
అత్తకు బాయ్ చెప్తున్నా డాడీ. బాయ్ ఇప్పుడు కాదు, ఆడు చెప్పాలి.
అందరికి చెప్తుంది నీ బిడ్డ బాయ్.
ఎవరు మర్చిపోలేమో, ఎవరు మిస్ కాలేదు కదా.
ఎవరు లేదు, అట్లా వచ్చిన వాళ్ళు అట్లా ఉంటాం కానీ
టీ చేయడానికి పాలు.
పొద్దునే పాలు
ఊర్లోకి అయితే ఎంటర్ అయినాం అనమాట. ఇంకా అంగట్లో టీ చేయడానికి అయితే పాల ప్యాకెట్లు తీసుకున్నాడు అన్న.
ఎవరు వచ్చారు? అవును, బాగా చెప్తారు.
పడబాల.
రెండు దొరికినా నన్ను అయిపోయామేమో అనుకుంటా.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంకా అక్కల దగ్గరికి వెళ్ళొచ్చాము, ఇంటి దగ్గరికి వచ్చాము. అండ్ హోటల్లో మళ్ళీ టీ చేసాము. యాక్చువల్గా హోటల్ టైం కలుసుకుంటామో లేదో అనుకున్నాం, కానీ హోటల్కి వచ్చి టీ చేసి మళ్ళీ టీ కూడా అమ్మేస్తున్నాం అనమాట. సో అలా కుదురుతుంది ఏంటో.
పోయేటప్పుడేమో ఇంకా వీలు కాదేమోలే వచ్చేకి, ఎంతసేపు అవుతుందేమో అని ఆలోచన చేస్తుంది. కానీ ఇంకా పోయి వచ్చే లోపల అయితే కరెక్ట్ 4:30 అయిందనమాట.
అవును,
ఇంకా మేము వచ్చి టీ అయితే చేశాడు ప్రతాప్ అయితే. ఇంకా మా అత్త కూడా పోయి రాలేదు. మా అవ్వ సింత చేస్తుండదు మా విటోరక్క ఎట్లుండదు అని. బాగున్నది లేవా బాబాయ్ కోటి కొంచెం మెత్తగా అయ్యాడు బాబాయ్, సన్నగా అయ్యాడా.
ఇటు బాగుంది. మా మామ అయితే కొంచెం మెత్తగైనట్టు జ్వరం వచ్చింది కాబట్టి.
వస్తామన్నారు వాళ్ళు కూడా జాతరకైతే ఎమ్మిగనూరు జాతరకైతే వస్తారు.
వాళ్ళు కూడా వస్తారనమాట జాతరకైతే వచ్చి మంచిగా ఒక 1 వీక్ అలా ఉండిపోతారులేండి, మంచిగా తినేసి హ్యాపీగా ఉండిపోతారు. బట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అండ్ వాళ్ళ అక్క వాళ్ళు కూడా చాలామంది వచ్చారనమాట. ఇల్లంతా సందడి సందడిగా ఉండింది. ఇంకా అందులోకి మేము వెళ్ళాము, చాలా ఇంకా చాలా బాగుండింది. కానీ సో మా అమ్మ
వాళ్ళందరూ ముగ్గురు అక్కలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళే దండిగా.
ముగ్గురు అక్కోళ్ళు పిల్లలు అందరూ ఉన్నారనమాట. చాలా సందడిగా ఉండింది. సో చాలా హ్యాపీ వెళ్ళొచ్చాము. మా అమ్మ కూలికి వెళ్ళొచ్చే లోపల వెళ్ళి చూసి వచ్చి మళ్ళీ హోటల్ తెరిచాము నార్మల్ అనమాట. సో అంటే ఇలా జరగాలంటే చాలా అనుకూలంగా జరిగితేనే ఇలా చేస్తాం కానీ లేకపోతే సో అక్కడికి వెళ్తే ఇక్కడ పని ఆగిపోవడము ఇలా జరిగేది. కానీ సో అన్నీ హ్యాపీగా జరిగినాయి. హోటల్ త్వరగా వెళ్ళొచ్చాము, అక్కడ టైం కూడా చాలా స్పెండ్ చేసాము. అండ్ ఎస్పెషల్ వాళ్ళు పొలంలోకి వెళ్ళొచ్చాం కదా, చాలా హ్యాపీ అనిపించింది.
ఏమన్నా చిన్నమ్మ మిద్ది పైన చిక్కుడుకాయలు చెట్టు ఉండదు, చిక్కుడుకాయలు తెంచుకున్నాను అనే. వద్దులే చిన్నమ్మ నువ్వు వచ్చేటప్పుడు తెంచుకోరా టైం అవుతుందని మేము అదే వస్తాం అనమాట. ఇంకా మేమైతే మొత్తానికైతే మా చిన్నమ్మని మా చిన్నాయన్ని అయితే చూసేస్తాము. మేము మా వరకు అయితే మేము హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఎట్లున్నారో ఎట్లా లేదో అని మనం టెన్షన్ చేస్తుంటాం అనమాట. పోయి వచ్చినందుకు ఆ టెన్షన్ క్లియర్ అయింది. ఇంకా ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాం, బాగున్నారు వాళ్ళు కూడా, మేము కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాం.
ఏం నువ్వు వస్తానంటే రాలేదు,
<laughs> ఇంకేం లేదు అట్లని కాదు, ఎమ్మిగనూరు జాతర వచ్చేది కదా వస్తారన్నట్లా ఒకే ఉండవ్వ.
వచ్చింటే చూసేస్తుంటివి కదా. చూద్దులే ఇప్పుడు వీడియోలో చూద్దులే, వాళ్ళు ఇటు రాక ఏమేమి జోకులు వేసింది, ఏమేమి మాట్లాడింది అన్నీ ఇందు వీడియోలోన.
వీడియో చూస్తే అవ్వకుండా అవుతుంది.
అవ్వ బాగుందే అది ఇది అని దండిగా అడిగింది. చీరలు కూడా ఇచ్చి పంపించింది మా అతని చీరలు.
డైలీ చీరలు మెత్తని చీరలు ఉంటే తనవి అన్నీగా ఇది అవ్వకి కట్టియండి, ఇది మా అమ్మకి ఇవ్వండి అని ఇచ్చిండు అనమాట. అన్నీ తీసుకొచ్చి పెట్టాను లాగా.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి సరేనా అండ్ వెళ్ళొచ్చాము. అండ్ నేను గ్లోరీ కూడా రేపు వెళ్తున్నట్టుంది కదా, గ్లోరీ వెళ్తుందంట అంతే.
రేపు కర్నూలుకి అయితే వెళ్తానంటుంది. అందుకనేసి ఈరోజు అర్జెంటుగా నేను ఫోన్ అర్జెంటుగా పోయేసి, లేకుంటే మా అత్త మా అవ్వని అందరిని తోలుకొని పోతుంటుంది. ఇంక అందులో వచ్చి వాళ్ళు కూడా వస్తారన్నట్లు మేము మాత్రమే పోయి చూసేస్తుంది. ఇదబ్బా ఈరోజు అయితే మేము సంతోషంగా అయితే మా చిన్నమ్మని మా చిన్నాయన్ని అయితే చూసేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని మేము అనుకుంటున్నాము.
సో ఓకేనా, అండ్ హ్యాపీ ఈరోజు అయితే హ్యాపీగా ఉంది. గ్లోరీ రేపు వెళ్తుంది, మళ్ళీ రేపు ఇంట్లో పిల్లలు ఏడవడం అది అలా ఉంటుంది కామన్. సరేనా, అండ్ మంచి వీడియో అయితే మనుషులతో వస్తూనే ఉంటాము. telugu ammai prameela vlogs&cookings, అలాగే తెలుగు అబ్బాయి ప్రతాప్ ఈ ఛానల్ అండ్ ప్రమీల ఛానల్ రెండింటిని సపోర్ట్ చేయండి. అండ్ డైలీ వ్లాగ్స్తో మన విలేజ్ వ్లాగ్స్తో
నా ఛానల్ కూడా ప్లీజ్ అవ్వ 10K తొందర చేయండి సబ్స్క్రైబర్స్.
అవుతుందిలే అవుతుందిలే. తెలుగు అబ్బాయి ప్రతాప్ 10K complete అయింది, తన ఛానల్ కూడా 10K complete అవ్వాలి. సో మీ లవ్ సపోర్ట్ ఇవ్వండి. సరేనా, మంచి వీడియోతో మంచి లాగ్తో నెక్స్ట్ టైం కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ bye friends, bye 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 bye.
Bye bye.